Supreme Charge.
Telugu చూసే వాళ్ళకి తెలుస్తుంది, మాస్క్ మ్యాన్ అలియాస్ హృదయ మానవ్ అలియాస్ Harita Harish అనే వ్యక్తి గురించి ఆయన చెప్తూ ఉంటారు, నాలో సగం హరిత అని చెప్పి. అండ్ ఈవెన్ ఆయన ఇప్పుడు డీలా పడిపోయిన తర్వాత, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన మాట్లాడే మాట, బయట నా ఫ్యామిలీ ఉంది, నా వైఫ్ ఒక్కదే ఉంది అని చెప్పి. ఆ హరిత గారే మన ముందు ఉన్నారనమాట. ఒకసారి మాట్లాడదాం. మ్యామ్ నమస్తే.
నమస్తే అండి.
బాగున్నారండి?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నానండి. So first of all starting ఈ క్వశ్చన్ అడుగుతున్నాను అనుకోకండి, ఎందుకంటే స్టార్టింగ్ రైజ్ అయిన పాయింటే ఇది కాబట్టి.
ఓకే.
మీ ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి ఇప్పుడు అందరూ సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో మీరు కుకింగ్ వీడియోస్ ఏవైతే చేస్తున్నారో దాని కింద ఇంత అందమైన వైఫ్ని కొట్టావా బ్రో నువ్వు అని చెప్పి పెడుతున్నారు. ఆయన ఏ మూమెంట్లో ఎందుకు చెప్పారనేది నాకు తెలియదు. అంటే ఇంటి గుట్టు ఈశ్వరుడు కూడా పట్టలేడు మనం చెప్పుకుంటే తప్ప. అసలు ఒకవేళ నిజంగా కొట్టినోడు కూడా కొట్టాను కొట్టానని చెప్పుకోడు. మరి ఆయన ఎందుకు చెప్పుకున్నారో నాకు తెలియదు. కానీ ఇప్పుడు అందరూ వైఫ్ని కొడతావా అని చెప్పి అక్కడ బిందు మాధవి గారు ఆల్రెడీ స్టేట్మెంట్ పాస్ చేసి అసలు నీకు మనసే లేదు, నీకు హృదయమే లేదు అని అక్కడ అన్నారు. ఇప్పుడు కింద కమెంట్ కూడా ఇలాంటి కమెంట్స్ నేను చూశాను మీ ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి. దానికి ఏం సమాధానం చెప్తారు అసలు?
ఇప్పుడు దీన్ని ఇది వన్ సెంటెన్స్లో చెప్పాలంటే చెప్పొచ్చు, ఎలాబరేట్ చేసి కూడా చెప్తాను. బట్ ఫస్ట్ వన్ సెంటెన్స్లో చెప్పాలంటే ఆయన అలా పొజిషన్ అంటే ఆ ఏదైతే ప్లేస్లో చెప్పారో టెలివిజన్ మీడియా అందరి ముందు అట్లా ఓపెన్ అప్ అయ్యి తన ఒక సీక్రెట్ని అట్లా బయట రివీల్ చేశారో, that's why he call him as a Hridaya Manav. Okay, so హృదయం నుంచి తను ఎప్పుడు ఉండాలి, నేను లైఫ్ అనేది అట్లానే లీడ్ చేయాలి అని అనుకునే మనిషి కాబట్టి ఒక షోని లీడ్ చేస్తానికి వెళ్తున్నారు. ఒక జర్నీ మొదలు పెట్టడానికి he started his journey there. So ఆ జర్నీ స్టార్ట్ చేసేటప్పుడు హృదయం మనం ఎట్లా ఆలోచిస్తాడు? డెఫినెట్గా హృదయంతోనే ఆలోచిస్తాడు కదా. ఏం చేస్తారు? సో నేను నిజాయితీగానే ఉండాలి, షో కోసం కాదు. మేబీ రేపొద్దున నేను నో అని, it's a fraction of second no అని చెప్పేయచ్చు. ఈవెన్ నేను కూడా అగ్రీ చేయలేదు చెప్పినప్పుడు, because నాకు ఈవెన్ టెలివిజన్లో టెలికాస్ట్ అయ్యే ముందే తెలుసు నాకు యాక్చువల్గా చెప్పారనే విషయం. ఎందుకంటే మేము ఇంట్లోకి వచ్చినాక మాట్లాడుకుంటాం, ఎవ్రీడే షూట్కి వెళ్ళి వచ్చేవాళ్ళు చెప్పారు ఇవాళ ఏం జరిగింది వాళ్ళు మేము మాట్లాడుకునేవాళ్ళం. సో అలా చెప్పారు. నేను అప్పుడే యాక్చువల్గా నాకు I'm into different జోనర్లోకి వెళ్ళిపోయాను. నేను చెప్పాల్సిన అవసరం ఏముంది అనేసి అన్నట్టుగా. సో బట్ తను ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, షో ఓకే, ఒక బిగ్ బాస్ జర్నీ వస్తుంది లైఫ్లో, it's a part వస్తుంది డెఫినెట్లీ, గెలుస్తాం. ఎండ్ ఆఫ్ the day నేను అద్దం ముందు నుంచున్నప్పుడు నా అంతరాత్మని నేను క్వశ్చన్ చేయకూడదు. నా అంతరాత్మ నన్ను ఈ అబద్ధం చెప్పి కదా నువ్వు గెలుచుకున్నావు అనేది, okay let it be show, నాకు అవకాశం రాకపోయినా పర్లేదు కానీ నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్తాను అనేసి అన్నట్టుగా చెప్పారనమాట. అది because నేను కూడా అగ్రీ చేయలేదు చెప్తానికి, because తనకు కూడా అది చాలా చిన్న విషయం, చిన్న విషయం in the sense yes or no అనే చెప్పాల్సింది అక్కడ. నో అని చెప్పేసేయచ్చు, there ends the matter.
ఈరోజు చాలామంది అంటే బిగ్ బాస్ హౌస్లో సంజన గారు ఓపెన్గా, నాగార్జున గారు ఆ టైంలో చూసుకుని ఇక్కడ చూస్తారు ఆడవాళ్ళని, మగవాళ్ళు ఎక్కడ ఆడవాళ్ళు ఎక్కడ అని ఈ జెండర్ డిస్క్రిమినేషన్ తీసుకొచ్చారు కదా టాపిక్.
అవును.
దీనికి ఫస్ట్ విత్తనం అక్కడ పడింది అనమాట బీజం, వైఫ్ని కొడతారు అనేది.
ఓకే.
యాక్చువల్లీ మీరు మిమ్మల్ని నిజంగా కొట్టేవారా ఏమన్నా? పోనీ పోనీ మామూలుగా అడుగుతున్నాను మీరు.
నాకు తెలిసి నాకు సార్ కూడా ఆల్రెడీ చెప్పినట్టే ఉన్నారు మీకు, హరీష్ గారు కూడా.
హ్మ్. హ్మ్.
ఇదేమన్నా గుళ్ళో గంట ఏంటి పొద్దున సాయంత్రం లేసి కొట్టడానికి, లేదా స్కూల్ బెల్లా?
హ్మ్. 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 హ్మ్.
అది ఎవ్రీ ఫ్యామిలీలో ఉంటుంది. ఒక చిన్న అసలు టు బీ ఫ్రాంక్లీ స్పీకింగ్, మేమిద్దరం ఇట్లా మాట్లాడుకుంటున్నప్పుడు I didn't even remember that.
హ్మ్. హ్మ్.
Okay, అదొక సంఘటన జరిగింది అని అంటే, బట్ యా తొందరగానే నాకు రికలెక్ట్ అయింది. But it was there in his mind, తన మైండ్లో అది చాలా స్ట్రాంగ్గా ఉండింది.
హ్మ్.
సో నాకెందుకు అది చాలా ఎక్కడో కనుమరుగైపోయింది అని అంటే నా ఆలోచనలో, because the kind of bond and the love we have.
హ్మ్. హ్మ్. హ్మ్.
So అది ఒక్క మా లైఫ్లో మా 15 years మా 20 years జర్నీలో అదొక డాట్, ఒక ఫుల్ స్టాప్ are dot లాంటిది అంటాం కదా.
హ్మ్. హ్మ్.
సో దానికి మించి ఇంకా చాలా పెద్ద పెద్దవి మా బాండింగ్ కానీ, మేము ఫేస్ చేసిన ఛాలెంజెస్ కానీ, దాంట్లో మేము కలిసి ఉన్నది కానీ, ఉన్న లవ్ మా ఇద్దరి మధ్యలో అదొక చిన్న డాట్ కాబట్టి నాకైతే అసలు నిజంగా కనుమరుగైపోయింది.
హ్మ్. హ్మ్.
బట్ స్టిల్ తను ఎంత బాగా గుర్తుపెట్టుకుని ఆ చిన్న విషయం కూడా నేను అబద్ధం చెప్పకూడదు అనేది ఆ స్టాండ్ తీసుకున్నారు చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
షో కోసం కాదు, నా అంతరాత్మ ముందు నేను తలదించుకోకూడదు.
హ్మ్. హ్మ్.
సో అదే ఆయన సిద్ధాంతం, అందుకే ఆయన హృదయమానవ్ అని ఆయన పేరు పెట్టుకున్నారు.
హ్మ్. యాహ్! యాక్చువల్లీ ఈ టాపిక్ అంతా మాట్లాడుకునే ముందు నేను ఒకటి స్ట్రైట్ అడగాలంటే, ఆయన హౌస్‌లో ఇప్పుడు కొంచెం డీలా పడిపోయి, నేను ఉండను మీలాంటి వాళ్ళ దగ్గర నేను ఉండలేను, నేను వెళ్ళిపోతాను అనే స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నారు.
<chuckles> ఓకే. రైట్.
ఈవెన్ మీరు నామినేషన్స్‌లో చూసుకుంటే అందరూ కూడా ఈవెన్ శ్రీజ, కామనర్స్ వాళ్ళు మనలో I mean కామనర్స్‌లో ఉన్న వాళ్ళలో వాళ్ళు కూడా వద్దు వెళ్ళిపోండి, ఇక్కడ వద్దు మీరు, మీలాంటి వాళ్ళు ఇక్కడ అవసరం లేదు వెళ్ళిపోండి అన్నట్టు పెద్ద I mean రచ్చగొట్టే వ్యాఖ్యలు మొత్తం జరిగినాయి.
ఓకే.
సో ఆయన స్టేట్మెంట్ని చాలామంది ఏమో ఈయనకు వచ్చేద్దామని ఉందేమో, ఆయన మీ రీజన్ కూడా చెప్పారు, బయట నా వైఫ్ ఒక్కదే ఉంటుంది, ఆమె ఇవన్నీ చూసి ఎలా ఉంటారో ఆమెకి ఎలా ఉంటుందో అని చెప్పి ఆయన స్టేట్మెంట్స్ చెప్తున్నారు.
ఓకే.
మీ మనసులో ఏముంది అసలు ఇప్పుడు? ఆయన్ని ఉండాలి హౌస్లో ఇంకా ఉండాలి అని అనుకుంటున్నారా, వచ్చేసినా పర్లేదు అనుకుంటున్నారా, వచ్చేయాలనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
వచ్చేయాలనేది డెఫినెట్గా ఎప్పుడు ఎవరు అనుకోరు, సేమ్ అందరిలాగానే.
హ్మ్.
సో because అది మనం జర్నీ ఎందుకు స్టార్ట్ చేసాము, అలాగే ఆయన వీడియోస్, ఆయన ఈవెన్ అగ్ని పరీక్ష దాంట్లో కూడా చాలాసార్లు చెప్పారు అసలు ఈ why Bigg Boss.
హ్మ్. హ్మ్.
So as a Bigg Boss అడ్మైరర్గా ఆయన ఫీల్ అవుతారు కాబట్టి ఆయన అన్ని కొంచెం ఆయన డిప్రెషన్లో లోలో ఉన్నప్పుడు కూడా సో అదొక కైండ్ ఆఫ్ ఊరటని కలిగించింది.
హ్మ్.
So because he is into kind of చాలా కౌన్సిలింగ్స్లో వాటిల్లో పార్టిసిపేట్ చేస్తుంటారు.
హ్మ్.
So end of the day Bigg Boss అనేది ఒక షో ఎలాంటిది అని అంటే what he feels, ఆయన డెఫినేషన్ ఏంటంటే మన 100 years of life, okay, అలాగే అది 100 days జర్నీలో చూపిస్తే ఎలా ఉంటుంది అనేదే Bigg Boss.
హ్మ్. హ్మ్.
So it is very much or very closely related to the human life అనేసి ఆయన ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇప్పుడు మనం కూడా మన చుట్టుపక్కల ఉన్న జనాలతో కాకపోతే మనం మనకేం కెమెరాలు ఉండవు, మనము ఆబ్వియస్లీ నచ్చుతున్నప్పుడు ఒక రకంగా ఉంటాము, నచ్చపోతే బ్యాక్ సైడ్ ఒక రకంగా ఉంటాము.
హ్మ్.
సో చాలా షేడ్స్ మనలో కూడా ఉంటాయి. సో అవే బయట అక్కడ బిగ్ బాస్ హౌస్లో విత్ ఇన్ 105 డేస్లో కెమెరాల్లో క్యాప్చర్ అవుతూ, సో మనల్ని మన పర్సనాలిటీని చేంజ్ చేసుకుంటూ బయటికి ఒక అప్గ్రేడెడ్ వర్షన్ వస్తుంది within a span of that 105 days. So definitely అట్లా బయటికి వచ్చేయాలి అనేసి నేనైతే అనుకోను. డెఫినెట్లీ ఎందుకు స్టార్ట్ చేశారు, ఎక్కడ ఉన్నాము ఇప్పుడు, సో నెక్స్ట్ ఎక్కడికి చేరుకోవాలి అనేది ఈ 3 పారామీటర్స్ చూసుకుంటే, యాక్చువల్లీ నేను ఒక మొన్న కొంచెం ఆయన తినట్లేదు అని అనుకున్నప్పుడు at least I might get any chance ఏమో అనేసి ట్రై చేశాను. బట్ ఆబ్వియస్లీ అది షో ఫార్మాట్ వాళ్ళు అలౌ చేయరు కాబట్టి, సో నేను ఒక చిన్న ఏవీ కూడా ప్రిపేర్ చేశాను యాక్చువల్గా. సో లైక్ ఇప్పుడు నువ్వు ఇంత లోలో ఉన్నప్పటి నుంచి ఎలాగైతే నువ్వు అవుట్కమ్ అయ్యి ఇప్పుడు మొత్తం మళ్ళీ జనాల్లోకి వెళ్ళాలి, ఫేస్ చేయాలి సొసైటీని అని ఏదైతే నువ్వు నిర్ణయం తీసుకున్నావు, లైక్ ఫీనిక్స్ బర్డ్ ఎలాగైతే ఫ్రమ్ the Ashes Born అవుతుందో అది. సో ఆబ్వియస్లీ ఇది వన్ ఆఫ్ the platform. నువ్వు లైఫ్ లాంగ్ వెయిట్ చేయని అవసరంలా, ఒక 100 డేస్ ఆ జర్నీ మొత్తం లీడ్ చేయి. It's not that cup గెలుచుకురావాలి, prize తీసుకురావాలి కాదు. డెఫినెట్లీ అది వస్తుంది. May the good person or the better person should win అని అంటాను. బట్ జనాలు మెచ్చిన వాడు విన్ అవ్వాలి డెఫినెట్గా. సో ఆయనలో ఇంకా వేరే కోణం కూడా ఉంది. ఆ హ్యూమర్ సైడ్ ఏదైతే నిజంగా జనాలకి నచ్చుతుందో అండ్ దేనికైతే జనాలు ఎక్కువ కనెక్ట్ అవుతారో, సో అది డెఫినెట్గా ఇప్పుడు వరకు ఫుల్ ఫ్లెజ్డ్గా ఎవరు చూడలేదు. సో ఆయన క్లోజ్ అసోసియేట్స్ తప్పించి. సో అది డెఫినెట్గా చూస్తే ఆయన్ని మాత్రం ఎవరు, because ఆయన ఆ సిచ్యువేషన్ని చాలా లైట్ చేసేస్తారు యాక్చువల్గా. ఈవెన్ మేము హాలిడేస్ అప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా చుట్టుపక్కల వాళ్ళు అడుగుతారు, మా అమ్మ మీ పెద్ద అబ్బాయి వచ్చినట్టున్నారు కదా అని చెప్పి. అంటే అంత జోవియల్ అయిపోతుంది ఆ ఎన్విరాన్మెంట్.
ఆయన అంత నిజంగా అంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా, అది ఎవరు కూడా కనెక్ట్ అవ్వలేదు ఇప్పుడు వరకు అని చెప్పేసి అని అంటున్నాను.
అంటే యాక్చువల్లీ
షోలోనే చూపిస్తా, షోలోనే చెప్తాను ఒక 2-3 పాయింట్స్. ఎగ్ విషయం జరిగినప్పుడు, ఓకే, ఎగ్ విషయం జరిగినప్పుడు సో అప్పుడు ముందు వరకు ఏం జరుగుతుంది, ఆమె ఎగ్ తిన్నారో లేదో ఎవ్వరికి తెలియక అందరూ నెత్తులు కొట్టుకుంటూ అమ్మ చెప్పు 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 అని అంటే ఆవిడేమో she like taking it in lighter way, okay she is creating some content over there, అది పండుతుంది, జనాలకి నచ్చుతుంది, వెళ్తుంది. సో పక్క నుంచి వాట్ హరీష్ గారు is trying is, ఏ మీరే కదా తిన్నది చెప్పండి. See that's what his body language and అది ఆల్రెడీ జరిగింది అక్కడ. సో నేను కొన్ని క్లిప్స్ అది కంప్లీట్గా లైవ్లో చూపించలేదు, నైదర్ ఇన్ the episode చూపించలేదు. బట్ నేను అప్పుడు ఆయన అక్కడ బాడీ లాంగ్వేజ్ని బట్టి నాకు అర్థమైపోయింది this could be the conversation between these two అని చెప్పేసి. సో ఆయన ఏంటంటే he's trying to bring out that truth out of her. Okay పోన్లే తింటే తిన్నారులే, నాకు చెప్పండి మీరే కదా తిన్నది అని చెప్పేసి. సో ఇప్పుడు జనరల్గా అందరూ ఆమె మీద ఎట్లా పడిపోతున్నారు, నువ్వేదో తప్పు చేసావు అని చెప్పి కొన్ని కొన్ని అనరాని మాటలు కూడా అనేసారు ఆమెని అక్కడ యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ శ్రీజ ఆర్ సమ్ వేరే వాళ్ళు అనేసారు ఆ మాటలు.
కరెక్ట్. హ్మ్.
సో ఇంత జరుగుతున్నప్పుడు అలాగే షాంపూస్ బాటిల్స్ విషయంలో కూడా పోన్లేండి వాళ్ళకి ఇబ్బందిగా ఉందంట కదా మీరు ఇక్కడ పెట్టద్దులే అని చెప్పి అంటే, చూడు ఇలా ప్రేమగా చెప్తే నేను వింటాను అని చెప్పేసి ఆవిడ గారు కూడా అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆబ్వియస్లీ ఇప్పుడు సో
ఆ! ఇది యాక్చువల్లీ ఈ పాయింట్ మీద కొన్ని కమెంట్స్ చూసాను. ఒకరిద్దరులెండి, ఎక్కువ మంది కాదు.
ఓకే. ఓకే.
ఏ అమ్మాయిల్ని కొడతాడు అనే పెట్టిన దగ్గర, అదే వైఫ్‌ని కొట్టావా అన్న దగ్గరే కింద వైఫ్‌ని కొడతాడు ఇక్కడ మాత్రం పులిహోర కలుపుతున్నాడు అని పెట్టారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ కనెక్ట్ అవ్వకపోవడం.
అదే అంటున్నాను కదా!
ఈవెన్ రెడ్ ఫ్లవర్ అనే కాంటెక్స్ట్ వచ్చింది కూడా సెన్స్ ఆఫ్ హ్యూమర్‌లోనే.
అదే అంటున్నా.
ఫ్లవర్ ఇస్తానన్నప్పుడు అది రెడ్ ఫ్లవర్ ఇస్తుంది చూసుకో అని ఆ కాంటెక్స్ట్.
ఆయన ఎగ్జాక్ట్ డైలాగ్ ఏమన్నారంటే యాక్చువల్గా ఆమె ప్రియా ఇమ్ము నీకు రెడ్ ఫ్లవర్ ఇస్తాను, రోజ్ ఫ్లవర్ ఇస్తాను, ఏదో సంథింగ్ ఏదో గులాబీ పువ్వు ఇస్తాను సంథింగ్ ఏదో లాంగ్వేజ్ తను అంటుంది.
హ్మ్. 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 యాహ్! హ్మ్. హ్మ్.
అయితే ఆయన అన్నారు ఇదిగో ఎగ్జాక్ట్గా ఇలాగే కూర్చుని, ఆహా మీకు ఇలా అర్థమైందా, ఆహా ఇందాక రెడ్ ఫ్లవర్ అని కూడా మాట్లాడుకున్నారు
హ్మ్. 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 హ్మ్.
అంటే నువ్వు రెడ్ ఫ్లవర్ అని అంటాం వేరు, మాట్లాడుకున్నారు అని అంటాం వేరు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
It's totally two different things.
హ్మ్. హ్మ్.
ఆయన అన్నట్టు ఎట్లా వస్తుంది అది? సో అది ఒక కాన్వర్జేషన్ లాగా వెళ్ళిపోయింది కాబట్టి he could not able to recollect it.
హ్మ్.
మనం ఏంటంటే ఇప్పుడు దాన్ని నేనైతే దాన్ని వెనక ముందు వెనక ముందు వెనక ముందు పెట్టుకుని చూస్తూనే ఉన్నా, అసలు ఏ సెన్స్లో వచ్చింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఇది అని అంటే అన్నట్టు అనుకుంటున్నారు, నీ గురించి మాట్లాడుకుంటున్నారు అని అంటే ఒక మెసేజ్ పాస్ చేసినట్టు.
హ్మ్.
Somebody has talked it and he has passed on that message అనేది మీనింగ్ వస్తుంది యాక్చువల్గా.
హ్మ్. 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 హ్మ్.
సో దానికి ఇమాన్యుల్ ఈయన అంటాం అనేది జియో వర్డ్ అది కూడా నాకు యాక్చువల్గా చాలా
హ్మ్. హ్మ్. ఇప్పుడు నేను ఓపెన్‌గానే మాట్లాడుతున్నాను. అంటే నేను చూసాను కాబట్టి మీకు హర్ట్ అవ్వచ్చు.
యా యా
గుండు అంకుల్ ఈ పదం మీకేమనిపించింది ఇలా గుండు అంకుల్ అనగానే?
ఈ వీళ్ళది మధ్యలో ఫైట్ అనేది నైట్ జరిగింది, ఈవినింగ్ సమ్వేర్ వాళ్ళు స్నాక్స్ తినే టైంకి.
హ్మ్. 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 అవును. ఆ! కూర్చొని ఆ!
కానీ ఈ టాపిక్ ఏదైతే వచ్చిందో టెనెంట్స్ అందరు బయట ఉన్నారు, ఓనర్స్ లోపల ఏదో స్కిట్ ఆడుకుంటున్నారు, స్కిట్ ఏదో చేసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
సో ఆ ప్రాసెస్లో ఇక్కడ స్టార్ట్ అయిపోయింది ఆ జియో అనే వర్డ్.
హ్మ్.
నేను అది వర్డ్ కూడా నేను ఎందుకు ప్రొనౌన్స్ చేయనంటే it's not about hurting the point.
హ్మ్. అవును. మీరు హర్ట్ అవుతున్నారు. నాకు హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏ పాయింట్ నుంచి చూస్తున్నాను అనేది చెప్తున్నా యాక్చువల్గా.
హ్మ్.
అది హరీష్ గారే కాదు ఎవరున్నా కూడా నేను అలాగే చెప్పేదాన్ని యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
మేబీ ఇంత స్ట్రాంగ్గా చెప్పకపోయేదాన్ని ఏమో కానీ బట్ స్టిల్ నేను ఆ జియో వర్డ్ అనేది they already started.
హ్మ్. హ్మ్.
So someone has addressed ఎవరిని ఎవరిని అని చెప్పి, నాకు అది తనుజ గారి వాయిస్లో అనిపించిందో ఏమో నాకు తెలియదు కానీ everybody started laughing and it was keep on he saying it, అంటూనే ఉన్నారు అంటూనే ఉన్నారు.
Yes. యెస్. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
సో నాకు I was like నాకు అక్కడే మారిపోయింది. హరీష్ గారికి రియాక్షన్ ఈవినింగ్ ఏదైతే వచ్చిందో నాకు ఆ రియాక్షన్ ఆల్రెడీ ఆఫ్టర్నూనే వచ్చేసింది.
హ్మ్.
ఎందుకు అడ్రస్ చేయట్లేదు, వినలేదా ఏంటి అంటే లోపల వీళ్ళు చూపిస్తున్నారు, నవ్వుకుంటున్నారు వాళ్ళు, అమ్మ శ్రీజ నువ్వు రా నీ పెళ్లి చూపులు అది ఇది అని ఏదో పిచ్చిపాటి స్క్రిప్ట్ వేసుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అయినా కూడా వినపడలేదా అంత గట్టిగా, బయట అందరు నవ్వుతున్నారు, వినపడలేదా వినపడలేదా అని చెప్పేసి I was worried about it because అక్కడ ఖండించాల్సిన విషయం అది యాక్చువల్గా. ఆయన అన్నా కూడా
యాక్చువల్లీ లేట్ రియలైజేషనే అక్కడ కొంచెం కొంప ముంచింది.
సో అది కూడా ఎందుకని అంటున్నానంటే జనాలకి నచ్చింది, you are correct అనేసి ఏదైతే వచ్చిందో ఎండ్ ఆఫ్ the దాని కంక్లూజన్, అది నాకు నిజంగా చాలా బాధ అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే అది సరదాగా చేసుకుని వచ్చింది కాదు, అది డేర్ ఆర్ డై అనే ఒక టాస్క్.
అవునవును.
ఓకే, చాలా డేర్ ఆర్ డై జరిగింది ఆ రోజు. అందరూ వాళ్ళ వాళ్ళ దీంట్లో టఫెస్ట్ ఫైట్ ఇచ్చి అందరూ తినేవాళ్ళు బిర్యానీ తిన్నారు, టాటూ వేయించుకున్నారు, డబ్బులు వేయించుకున్నారు, చాలానే చేశారు అందరూ. ఓకే, వాళ్ళ వాళ్ళ లెవెల్స్లో అందరు బాగానే చేశారు. కానీ ఇవాళ రోజు వరకు కూడా ఆ డేర్ ఆర్ డై అనే ఇన్ని టాస్క్లలో క్యారీ చేస్తుంది, అది ఫిజికల్గాను ఇమోషనల్గాను క్యారీ చేస్తుంది స్టిల్ ఈ టాస్క్ ఒక్కటే. ఓకే, సో దాన్ని ఒక రకంగా కామెడీ చేసేసారు, జనాలకి నచ్చింది అని అంటే. ఎందుకంటే ఇప్పుడు ఈ వర్డ్ ఏదైతే ఉందో బయట దాంతో ట్రోల్ చేస్తున్నారు.
కరెక్ట్.
ఈయన అన్న వర్డ్ ఏదైతే ఉందో రెడ్ ఫ్లవర్, దాంతో ఎవరు ఎవరిని ట్రోల్ చేయట్లేదు.
కరెక్ట్. నేను ఎగ్జాక్ట్ పాయింట్ చెప్దాం అనుకున్నాను.
ఓకే.
అంటే లాస్ట్ సీజన్ మీరు చూసారో లేదో తెలీదు, చూసుంటే దానికి ముందు సీజన్ చూసారా పోనీ?
అది. నేను చూడలేదు. నేను యాక్చువల్లీ ఫస్ట్ 2 సీజన్స్ తర్వాత ఆపేసాను.
అంతే చూసారు. లాస్ట్ సీజన్లో గౌతమ్ అని ఒక డాక్టర్ గౌతమ్ అతని పేరు, అతను ముందు సీజన్లో ఉన్నాడు, అందులో వెళ్ళిపోయాడు 2 టైమ్స్, మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు రన్నర్ అప్ అయ్యాడు అనమాట.
ఓకే. ఆహా! ఓకే. ఓకే. 2 టైమ్స్ తీసుకొచ్చారని అన్నారు. ఆ! ఓకే.
యాక్చువల్లీ
హరీష్ గారు చెప్పారు. నేను అదే అనుకున్నాను.
యాక్చువల్లీ అతనికి జరిగింది ఇన్సిడెంట్ అంటే ముందు ఈ సీజన్ కాకుండా ముందు సీజన్లో ఏమైందంటే, యావర్ అనే వ్యక్తి తనకి కొంచెం తెలుగు సరిగ్గా రాదు, అండ్ మేబీ ఇతిహాసాలు పురాణాల మీద అశ్వత్థామ అనే పదం అతనికి తెలీదు, అశ్వగంధ అన్నాడు అతను.
ఓకే. హ్మ్. హుహు. ఓకే. ఓహో!
అశ్వగంధ కాస్త బయట ట్రెండ్ అయిపోయి ప్రతి ఒక్కరూ ఇతను వీడియో వచ్చిన అశ్వగంధ అశ్వగంధ అని నవ్వుతూ తెగ ట్రోల్ చేశారు.
ఆ! హ్మ్. హ్మ్. అది.
అతను ఆ సీజన్ అయిపోయింది, నెక్స్ట్ సీజన్కి వచ్చి ఎవరో పొరపాటున ఫ్లోలో అశ్వగంధ అన్నందుకు ఒక రేంజ్లో ఫైర్ అయ్యి బర్స్ట్ అయ్యాడు.
హ్మ్. ఆ! ఆ!
ఆయన చెప్పాడు, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను ఆ తర్వాత, ఎందుకంటే పడేవాడికి తెలుస్తుంది నొప్పి, బయటవాడికి తెలియదు.
అది. ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు చాలా మంది నేను చూస్తున్నాను కింద అందరూ గుండంగులు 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 పెడుతున్నారు.
ఇప్పుడు అదే అంటున్నాను. నేను ఆ వర్డ్ కూడా నేను తీసుకోను. Because I respect that dare task ఏదైతే ఉందో ఇవాళ రోజు కూడా క్యారీ చేస్తున్నా. దాని తర్వాత కూడా అగ్ని పరీక్ష గ్రాండ్ ఫినాలే జరిగింది. దాంట్లో కూడా నేను యాక్చువల్‌గా because emotions ఎట్లా కనెక్ట్ అయ్యి ఉన్నాయో చెప్తాను దానికి. I used to prepare this biotin లడ్డూలు ఇంట్లో. Massager, rosemary water, rosemary oil ఇయన్నీ కూడా ఒక ఎమోషన్. ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఆబ్వియస్‌లీ ఇది గ్లామర్ ప్రపంచం.
అవును.
మన looks matter the most, అట్‌మోస్ట్‌గా matter చేసేది లుక్స్ మనకి. సో, డెఫినిట్‌గా అది జనాలకి నచ్చితే నచ్చి ఉండొచ్చు. నాకేమనిపించిందంటే end of the day at least దాన్ని టెలికాస్ట్ చేయకపోయినా పర్లేదు. మీరు మీరు లోపలన్నా డిస్కస్ చేసుకోండి దాన్ని. కానీ బయటికి పోర్ట్రే అయింది ఏదైతే ఉందో ఒక వర్డే మరి 2 వర్డ్స్ వచ్చినాయి కదా అక్కడ.
కరెక్ట్.
ఒక వర్డే ఎందుకు ట్రోల్ అవుతుంది మరి?
కరెక్ట్.
అది. So, that is not the right way to, ఎందుకంటే ఈవెన్ అగ్ని పరీక్ష గ్రాండ్ ఫినాలే రోజు మళ్ళీ షేవ్ చేసుకోమన్నారు.
correct.
సరే అయిపోయింది అక్కడితో లాస్ట్ అనుకుంటే again he started his all the process to get the hair తొందరగా గ్రో అవ్వాలంటే. ఎందుకంటే నేషనల్ టెలివిజన్ మీద వెళ్తున్నారు ఆయన, అందరూ కొన్ని కోట్ల మంది చూస్తారు ఆయన్ని. సో డెఫినెట్గా అందంగా కనిపించాలని ఎవరికైనా ఉంటుంది. దట్ ఆ పర్సన్ ఇన్ని ఇయర్స్ డిప్రెషన్లో ఉండిపోయి బయటకు వస్తున్నారు అనుకున్నప్పుడు కొంత గొప్ప లుక్సే ఆయనకి కాన్ఫిడెన్స్ని ఇచ్చేది.
సో ఇప్పుడు ఇవన్నీ మాటలు తను ఆ రోజు మాట్లాడకపోయారు. మీరు చూస్తే నాగార్జున గారు ముందు పెట్టడానికి పెట్టారో లేదో మనకి చూపించలేదు. డెఫినెట్లీ ఆ స్కోప్ ఉంటే his heart, తన లోపల మనసు ఏం ఫీల్ అవుతుందో అని చెప్పడానికి ట్రై చేశారు. సో అక్కడ ఇమాన్యుయల్ ఎమోషనల్ అయ్యారు అని అంటే, యా సి, అది నేను ఎవరిని తప్పు పట్టను, కానీ జనాలకి నచ్చిందని ఆ స్టేట్మెంట్ ఏదైతే పాస్ చేశారో that you are right అని జనాలకి నచ్చిందని అంటే డెఫినెట్లీ అది మీరు టెలికాస్ట్ చేయకపోయినా బాగుండేదేమో. But the person is been trolled out for that. బయట ఇప్పుడు అందరూ కూడా ట్రోల్ చేస్తున్నారు. Other person is not getting troll for
Correct. And.